అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel నేను చెప్పిన కథలు. ముందుగా ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు ఇంకొక విషయం నేను తెలియపరచాలి అని అనుకుంటున్నాను. అది ఏమిటంటే, నా ఛానల్ నేను చెప్పిన కథలు నుండి సనాతన కథలు అనే పేరుగా మార్చబోతున్నాను. కాబట్టి మీరందరూ తప్పకుండా ఇదేంటి ఇంకొక ఛానల్ పేరేదో వచ్చింది అని స్కిప్ చేయకుండా తప్పకుండా నా ఛానల్ సనాతన కథలోనే తప్పకుండా చూస్తూ నన్ను ఆదరిస్తూ ఉంటారని నేను మీ ఇంటి ఆడపడుచుగా కోరుకుంటున్నాను. ఈరోజు మా గురువుగారు నాకొక కథను గురించి చెప్పారు. ఆ కథను తప్పకుండా మీరు కూడా తెలుసుకోవాలని మీకు చెబుతున్నాను. వినే చెప్తున్నాను అంతే తప్ప దేని నుంచి నేను కూడా ఏమీ చూడలేదు. ఆయన చెప్పిన దాన్ని తిరిగి తీసుకొచ్చి మీ ముందర పెడుతున్నాను అన్నమాట. సరేనండి, తప్పులు ఎక్కడైనా ఏమోలైనా వస్తే నన్ను క్షమిస్తారని కోరుకుంటూ ఈ కథను చెబుతున్నాను. అది ఏమిటంటే, హనుమంతుడు తోక ఆంజనేయ స్వామి అంటారు కదా. అసలు ఈ తోక కథ ఏమిటండి? ఈ తోక గురించి ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా ఆలోచించారా? దీనికి అసలు తోకకి గంట ఎవరు కట్టారు, ఎందుకు కడతారు? అసలు ఈ తోక కథ ఏమిటో మనం తెలుసుకుందామా? ఒకానొకప్పుడు ఒక రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి శివుని మెప్పించి శివుడు ఆ తపస్సుకు మెచ్చి శివుడు ఆ వరాన్ని ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆ రాక్షసుడి భార్య శిశువుని కన్నది. ఆ శిశువుడు ఒక గాడిద మొహంతో జన్మిస్తాడు. అందుకని ఆ రాక్షస దంపతులు ఆ శిశువుకు గార్ధబాస్వినుడు అనే ఒక పేరు పెట్టారు. ఆ శిశువు ఏడ్చినప్పుడల్లా ఒక 1000 గాడిదలు ఒకేసారి అరిస్తే గాండ్రిస్తే ఎంత సౌండ్ వస్తుందో అంతలాగా అరిచేవాడట ఆ శిశువు.
తన పుత్రులకు ఎటువంటి చావు కలగకుండా వరం కోరుకున్నాడు.
అలా దినదిన ప్రవర్ధమానంగా ఆ రాక్షస శిశువు పెరిగి పెద్దవాడయ్యాడు. తర్వాత తన పుట్టుక జన్మ రహస్యం అనేది ఆ తల్లి ఆ పిల్లవాడికి కూడా చెప్పలేదు. ఆ తల్లి ఏం చెప్పింది ఈ గార్ధబాసునుడికి, నువ్వు వెళ్ళి శివుడి గురించి తపస్సు చెయ్యి అని చెప్పిన వెంటనే ఆ బాలుడు అడవులకు వెళ్ళి శివుడి గురించి తపస్సు చేసి శివుణ్ణి సాక్షాత్కరింప చేసుకున్నాడు. అప్పుడు ఈ గార్ధబాసునుడు శివుణ్ణి ఒక వరం అడిగాడు. అదేమిటంటే, నా జన్మరహస్యం, నేను ఎలా చనిపోతానో అన్న విషయం నీకు నాకు మధ్య తప్ప మరెవ్వరికీ తెలియకూడదు అని చెప్పి వరం పొందాడు. శివుడు కూడా అలాగే వరం ఇచ్చాడు. ఇది అయిపోయింది కదా ఇక్కడికి. ఆ తరువాత ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమే పెరుగుతూ ముల్లోకాలన్నిటినీ విపరీతంగా బాధ పెడుతూ అందరినీ దేవతలను ఋషులను అందరినీ బాధ పెడుతూ ఉంటే ఆ దేవతలందరూ వెళ్ళి ఆ విష్ణుమూర్తిని శివుణ్ణి ఇలా వరం అడిగారు. ఆ రాక్షసుణ్ణి ఎలా చంపాలి, ఏ విధంగా చంపాలి అని చెప్పి అడిగితే శివుడు ఏమని చెప్పాడు అంటే, మీరు ఏ విధంగా చంపినా వాడు చావడు అని చెప్పి అనేటప్పటికీ వీళ్ళు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ బాధ్యతని నేను తీసుకుంటాను అని విష్ణుమూర్తి అన్నాడట. అన్నప్పుడు శివుడు ఆ విషయం విని నవ్వి, నువ్వు ఏం చేసినా ఏ మాయ చేసినా ఆ విషయం ఒక రహస్యం, మా ఇద్దరి మధ్యన ఒక రహస్యం ఉంది. ఆ రహస్యాన్ని నేను మీకు చెప్పను, వాడు మీకు చెప్పడు. మరి వాణ్ణి ఎలా చంపాలో మీకు ఎలా తెలుస్తుంది అని అనేటప్పటికీ విష్ణుమూర్తి ఆ విషయాన్ని అతని నోటి ద్వారానే నేను చెప్పించి అతన్ని నేను సంహరిస్తాను అని అన్నాడట. అన్నప్పుడు ఏమన్నాడంటే శివుడు, నువ్వు కానీ ఈ విషయం కానీ అతన్ని కానీ నువ్వు ఈ విషయాన్ని ఛేదించి చంపావంటే నేను నీకు దాసుడనవుతాను అని శివుడు అన్నాడట. అలాగే విష్ణుమూర్తి కూడా ఇలా పలికాడట, ఇది నేను చేయని రోజున నేను నీకు దాసుడనవుతాను అని చెప్పాడట. అలాగా ఒకరికొకరు శివుడు విష్ణుమూర్తి ఇద్దరూ కలిపి శపథాలు చేసుకుని ఎవరి పనిలో వారు ఉన్నారట. అప్పుడు విష్ణుమూర్తి ఈ గార్ధబాసునుడికి అతని దగ్గర నుంచి ఏ విధంగానైనా సరే అతని రహస్యాన్ని, ఈ సృష్టి రహస్యాన్ని తెలుసుకోవాలని విష్ణుమూర్తి ఒక అందమైన సుందరాంగి అప్సరసలాగా అవతారం ఎత్తి, ఎందుకంటే విష్ణుమూర్తి మాయల మారి అని మనకు తెలుసు. ఆయన ఎప్పుడు ఏ క్షణంలో ఎలాగ మారతాడా అన్న విషయం కూడా ఆయనకే తెలుసు కానీ ఎవ్వరికీ తెలియదు. ఉదాహరణకి మన తిరుపతి వెంకటేశ్వర స్వామి, మనం ఆయన పాదాల దాకా వెళ్ళి ఆయన గుమ్మం మొట్టమొదటి ఆయన గుమ్మం దగ్గర నిండు స్వరూపాన్ని అలా చూస్తాం. చూసి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏ రకంగా ఆ ఆకృతి ఎలా ఉందో ఏంటో ఇవన్నీ ఆ గడప దాటి యువతలకు వచ్చిన వెంటనే మనం మర్చిపోతాం.
అదే మాయా అంటే, విష్ణు మాయా అంటే. తిరిగి ఆయన్ని, ఆ స్వరూపాన్ని ఏ ఫోటో ద్వారానో చూసి మనం ఆహా ఇది ఇలాగా, అది అక్కడ ఉంది అని మనం తెలుసుకుంటాం అదనమాట. ఇక్కడ ఇప్పుడు ఈ విష్ణుమూర్తి మంచి అప్సరసలాగా తయారయ్యి ఆ గార్ధబాసునుడి దగ్గరికి వెళ్ళిందట. వెళ్ళి ఏ రకంగా అన్నా అతడి దగ్గర నుంచి ఈ రహస్యాన్ని తెలుసుకోవాలి మనం అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి అతని ముందర కనిపించిందట. ఆ గార్ధబాసునుడు చూసి, ఆహా, ఇంత అందమైన సుందరి ఈ ప్రపంచంలో ఎక్కడ నేను చూడలేదు, ఈమెని నేను ఎలాగైనా నా వశం చేసుకోవాలి అని అనుకున్నాడట. వెంటనే ఆ అప్సరస దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా బాగున్నావు, నువ్వు నా దగ్గరికి వచ్చేస్తావా, నేను నిన్ను పెళ్ళాడతాను అని చెప్పి అనేటప్పటికీ, నిన్ను ఏం చూసి నేను నిన్ను వరించాలి, నీకున్న అంటే చెప్పాలంటే నీకున్న క్వాలిటీస్ ఏంటి అని అడుగుతున్నాడనమాట మన ఆడవేషంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి. నేను ఈ సృష్టినే ఏలగలను, దేవతలు నా అధీనంలోనే ఉన్నారు, ఈ ప్రపంచం ఈ పంచభూతాలన్నీ నా అధీనంలోనే ఉన్నాయి అంటే నువ్వు అలా చెప్తే నేను ఎలా నమ్ముతాను అని అంటే, నన్ను మించిన వాడు ఎవడూ లేరు, నా అంత శక్తిమంతుడు కూడా ఎవరూ లేరు, నన్ను ఏ రకంగానూ చంపలేరు అని అన్నట్ట. సరే అయితే ఇది ఇలాగే ఉండు, నేను నీకు ఒకటి ఇస్తాను, అది నువ్వు ఎంత తాగగలిగితే అంత తాగు అని చెప్పి ఆ మధువుని పీపాలు పీపాలు సీసాలు సీసాలు తీసుకొచ్చి తన ముందర పాత్రలో పెడితే అవి అలా తాగుతూనే ఉన్నాడట. ఎన్ని తెస్తే అన్నీ అలా తాగుతూనే ఉన్నాడట. అంత తాగిన తర్వాత ఏ మనిషికైనా మరి కైపు అనేది ఒకటి వస్తుంది కదండి. అలాగే ఆ రాక్షసుడికి కూడా కైపు వచ్చింది. వచ్చిన తర్వాత మరి నిన్ను చంపడం ఎలాగా, ఏ రకంగా నిన్ను ఎలా చంపగలరు, మరి నువ్వు చెప్పేదంతా ప్రగల్భాలే నువ్వు పలుకుతున్నావు, నీకు మరణం లేకపోవడం ఏమిటి, ప్రతి భూమి మీద ఈ ప్రాణం, ప్రతి ఒక్క ప్రాణం పుట్టడం అలాగే చనిపోవడం రెండూ జరుగుతాయి, నీకు చావు లేకపోవడం ఏమిటి అంటే అది నాకు శివుడికి మధ్య ఒక రహస్యం ఉంది అని అంటాడు. ఆ నీకు శివుడికి రహస్యం ఏమిటి, శివుడు నీతో మాట్లాడా అంటే అదేమిటి అలా మాట్లాడుతున్నావు, అది ఇది రహస్యం అని చెప్పి ఏం చెప్పాడంటే, నన్ను ముంగీస వేషంలో వచ్చి చంపితేనే నేను చావగలను అనే రహస్యాన్ని చెప్పేశాడు ఈ గార్ధబాసునుడు. అంతే. ఇంకా మరి మన విష్ణుమూర్తి ఏం చేస్తాడండి, వెంటనే ఆ సుందరి మాయ నుంచి బయటకు వచ్చి ముంగీస అవతారం ఎత్తి వెంటనే ఆ రాక్షసుణ్ణి కొరికి చంపి తినేసిందట.
అక్కడితో ఆ మాయ పూర్తి అయ్యి మళ్ళీ విష్ణుమూర్తి మామూలు అవతారంలోకి వచ్చాడు. ఈ విషయం తెలుసుకున్న శివుడు విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి, ఇక నుంచి నేను నీకు దాసుడను అని చెబితే అప్పుడు విష్ణుమూర్తి అన్నాడట, నాకు ఇప్పుడు కాదు, నేను ఒక అవతారం ఎత్తుతాను త్రేతాయుగంలో రామావతారం. ఆ అవతారంలో నువ్వు నాకు ఆంజనేయ స్వామిగా, నాకు దాసుడుగా ఉందుగాని అని చెప్పి శివుణ్ణి పంపించేశాడట. తరువాత శివుడు కైలాసానికి వచ్చి తపస్సు చేసుకుంటూ ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉండగా పార్వతీదేవి వచ్చిందట. వచ్చి, ఏమిటండి మీరు ఇంత ఆలోచనలో ఉన్నారు అని పార్వతీదేవి శివుణ్ణి అడిగితే శివుడు ఇలా ఈ విషయాన్నంతటినీ చెప్పి, ఇలాగా నేను వానరావతారం అంటే కోతి ఆంజనేయ స్వామిగా నేను జన్మించబోతున్నాను వేరే అవతారంలో త్రేతాయుగంలో అని చెప్తుంటే, మరి నేనేం చెయ్యాలి, నేను ఎలా ఉండాలి ఇక్కడ అంటే, నువ్వెందుకు నాకు తోకలాగా, నేను ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి తోకలా వస్తావా అని శివుడు అనేటప్పటికీ, అదే నేను మీకు తోకగానే ఉంటాను అని చెప్పి పార్వతీదేవి అందట. ఆ తోక పార్వతీదేవి సృష్టి, ఆ తోకే పార్వతీదేవి, ఆ రూపం శివరూపం. ఆంజనేయ స్వామి శివుడు పార్వతీల రూపం అన్నమాట. అందుకే చూడండి, మనం చాలా పురాణ కథల్లో చూసాం. ఏమిటి, ఆంజనేయ స్వామి ఆ తోకతోటి కొన్ని కొండలు పర్వతాలను కూడా తిప్పి తిప్పి పిండి పిండి చేసి విసరగొట్టారు అనే చెప్పి విషయం. ఎందుకు? తోక శక్తి, ఆ శక్తి అంతా తోకలోనే ఉంది. శక్తికి రూపం ఎవరు? ఆ అమ్మవారు పార్వతీదేవి అన్నమాట. ఇది ఈ తోక గురించి, ఆంజనేయ స్వామి తోక గురించి వచ్చిన కథనమాట. త్వరలోనే ఈ తోక ఆంజనేయ స్వామి స్తోత్రం గురించి, దాని అర్థాల గురించి, ప్రతి ఒక్క విషయాన్ని, ఆంజనేయ స్వామి అవతారం, సృష్టి, ఈ విషయాలన్నిటినీ కూడా మీకు అందజేయగలను అని కోరుకుంటూ, ఈ త్వరలో నేను ప్రారంభించే పేరు మార్చబోతున్నాను అన్నమాట. ఆ పేరు మార్చిన తరువాత నుంచి మీరు తప్పకుండా నా ఛానల్ సనాతన కథలు మీరు తప్పకుండా చూసి నన్ను ఆశీర్వదించండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Present నేను చెప్పిన కథలు, ఇన్ ఫ్యూచర్ సనాతన కథలు.